ఉద్యోగుల్లో అసంతృప్తి ఉంది. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఏపీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్. సమస్యల్లో ఎలాంటి పరిష్కారం లేకపోవడంతో ఉద్యోగులు అసంతృప్తితో ఉన్నారని AP NGO association AP JAC రాష్ట్ర అధ్యక్షులు ఏ విద్యాసాగర్ అన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని ఏపీ ఎన్జిఓ భవనంలో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘ సభ్యులతో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం కావస్తున్న ఉద్యోగాలకు కావాల్సిన అంటే ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు కొంతమేరకే చెల్లించారని, ఇంకా బకాయిలు చాలా ఉన్నాయని, ఇంతవరకు పీఆర్సీ కమిషన్ నియమించడం పోవడంపై ఉద్యోగుల అసంతృప్తి అయితే ఉందన్నారు. 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయని, నగదు రహిత హెల్త్ కార్డులు ఉద్యోగులకు ఉన్నప్పటికీ కూడా వాటిని వినియోగించుకోవాలంటే ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి అన్నారు. ఈ సమస్యలన్నింటినీ ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని బట్టి దశల వారీగా విడుదల చేయాలని కోరటం జరిగిందన్నారు. అయితే పోలీసులకు 7 విడతలుగా సరెండర్ లీవులు అయితే రావాల్సి ఉందన్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న సిబ్బందికి 20,000 లోపు వేతనాలు వస్తున్నాయని, వారికి ప్రభుత్వ పథకాలు అమలు అయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరాము, డిమాండ్ చేశాము. చాలామంది ఉద్యోగులు పదోన్నతుల కోసం వేచి ఉన్నారని, వారి కోసం ప్రభుత్వం జాయింట్ స్టాఫ్ కమిటీని ఏర్పాటు చేసి చర్చించాలన్నారు. ఇందులోని ఆర్థికేతర సమస్యలు పరిష్కరించేందుకు మంత్రుల కమిటీని ఏర్పాటు చేసి చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నారు. ఈ సమస్యలపై ప్రభుత్వం స్పందించకపోతే తాము పోరాటానికి సిద్ధమని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. ఖచ్చితంగా 3 DA బకాయిలు అయితే వెంటనే విడుదల చేయాలని చెప్పి కోరుతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.